రాజకీయాల్లో మీరెందుకు రావాలనిపించింది? నాన్నగారు ఆల్రెడీ ఉన్నారు.
ఒక ఆపర్చునిటీ అయితే వచ్చిందన్న ఉద్దేశంతోనే ఈ సర్వీసు ఫాదర్ది లెగసీ కంటిన్యూ చేయాలన్న అభిప్రాయం బలంగా ఉండేది.
ఏం కష్టాలు చూసారు? పబ్లిక్ కష్టాలు ఏం చూసారు?
నది ఉండేది కానీ తాగడానికి నీళ్ళు లేవంటే విడ్డూరంగా ఉండేది. మాకు నీటి వనరులు లేవు. వ్యవసాయం కూడా కొన్నిసార్లు ఇక్కడ కూడా వ్యవసాయానికి మా బోర్ల బోర్లు వేస్తే అందని పొలాలు ఉన్నాయి. ఈ వీటన్నిటి వల్ల ఆర్థిక స్థితిగతులు మెరుగుపడలే.
కాపు సామాజిక వర్గ నాయకులందరూ జనసేన వైపు ఉన్నారు. మీరు కూడా ఇదే పార్టీలో కొనసాగడానికి కారణం ఏంటి?
భావజాలం నచ్చింది. యూత్గా ఆయన ఆవేశం చూస్తే మనకు కూడా నరాలు ఉప్పొంగుతూ ఉంటాయి. రెండు మూడు సందర్భాల్లో నాన్నగారు ట్రై చేశారు, మెటీరియలైజ్ కాలేదు.
మీ పాత్ర ఏంటి యువగళం పాదయాత్రకు సంబంధించి?
అంత మానసికమైన ఒత్తిడి ఉండేది.
మీరు కూడా ఎయిట్ అండ్ హాఫ్ మంత్స్ కొంచెం కుటుంబం దూరం
అధినాయకుడి కూడా కుటుంబానికి దూరం.
పనిచేశారు, పార్టీ అధికారంలోకి వచ్చేది కష్టపడ్డారు. ఇప్పుడు మీలాంటి వాళ్ళకి గుర్తింపు గౌరవం ఇచ్చే పరిస్థితి ఉందా లేదా?
నామినేటెడ్ పదవి ఆశించాను, ఖచ్చితంగా ఆశించనని నేను అనట్లేదు, ఆశించాను. లేదు పార్టీకి సేవ చేయని ఇంకా టైం ఉంది అని అన్నా.
Welcome to E T digital media group. నేడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గుంటూరు జిల్లాలో ఉన్న మంగళగిరి నియోజకవర్గానికి సంబంధించి ముఖ్య నాయకులు, అట్లాగే ఎప్పటి నుంచో రాజకీయాల్లో ఉన్నటువంటి కుటుంబం నుంచి వచ్చి తనదైనటువంటి ముద్రను వేస్తున్నటువంటి గుంటూరు జిల్లా తెలుగు యువత ఉపాధ్యక్షులైనటువంటి jangala venkatesh గారితో వాళ్ళ ప్రత్యేక ముఖాముఖి. నమస్కారం వెంకటేష్ గారు.
నమస్కారం.
సార్, ఎట్లా ఉన్నారు?
బాగున్నానండి.
బాగున్నారా? రాజకీయాల్లో మీరెందుకు రావాలనిపించింది? నాన్నగారు ఆల్రెడీ ఉన్నారు, మళ్ళీ మీరు రాజకీయాల్లోకి రావడానికి కారణం ఏంటి?
అదే గతంలో నాన్నగారు సాంబశివరావు గారు మన tadepalli మా టౌన్ పార్టీ ప్రెసిడెంట్ బాధ్యులుగా కానీ, లోకేష్ గారు రాకముందు నియోజకవర్గంలో ముఖ్య నాయకులుగా ఉన్నారు.
అవును.
సో లోకేష్ గారు వచ్చిన తర్వాత టౌన్ పార్టీ అధ్యక్షులు అంతా మా తగిన ప్రాధాన్యత అంతా బాగున్నాయి. అయితే సార్ ఏదైతే మన లోకేష్ గారు పాదయాత్ర మొదలు పెట్టాలన్న సందర్భంలో యూత్ని ఎంకరేజ్ చేస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంలో లాస్ట్ ఎలక్షన్లో నేను ఉండవల్లి గ్రామంలో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో అప్పుడు ఎలక్షనీరింగ్ చేయటం, అది లోకేష్ గారు ప్రత్యక్షంగా నన్ను చూడటం, కొంత యాక్టివ్గా ఉన్నాడు, మన గ్రూప్లో చేర్చుకుంటే షైన్ అవుతాడన్న ఉద్దేశంతో సాంబశివరావు గారిని లోకేష్ గారు మామూలుగా నేను పాదయాత్ర స్టార్ట్ చేస్తున్నాను, మన నియోజకవర్గం నుంచి వెంకటేష్ లాగా కొంచెం యాక్టివ్గా ఉండేవాళ్ళు పాదయాత్రకు వెళ్తే హెల్ప్ అవుతుందని చెప్పి ఆయన ప్రపోజల్ పెట్టడం, దానికి నాన్నగారు కూడా సరే వ్యాపారం ఏమైనా ఉంటే నేను కోఆపరేట్ చేస్తాను, మా అబ్బాయిని నేను పాదయాత్రకు పంపించడానికి నా వంతుగా నేను సేవ చేయడానికి నేను రెడీ అని చెప్పేసి నన్ను ఆ రోజు పాదయాత్రకు పంపించడం కానీ, అంతకుముందు సంవత్సరం పార్లమెంట్ తెలుగు యువత ఉపాధ్యక్షులు అంటే యూత్ని ఎంకరేజ్ చేయాలన్న ఉద్దేశం, అంటే నెక్స్ట్ లోకేష్ గారు next ten years fifteen years ఆయనతో పాటు కలిసి ప్రయాణం చేసే ఏజ్ గ్రూప్ ఇక్కడే కాదు మామూలుగా స్టేట్ వైడ్ కొంత చేసుకోవాలన్న ప్రక్రియలో ఎటు ఫాదర్ ఆల్రెడీ పాలిటిక్స్లో ఉన్నారు కాబట్టి నన్ను ప్రమోట్ చేసేద్దాం అన్న ఉద్దేశంతో ఆ ఉద్దేశంతోనే ముందుకు రావాల్సి వచ్చింది.
మీకు ఇంట్రెస్టా రాజకీయాలు అంటే?
ఫస్ట్లో కొంత అయోమయం ఉన్నమాట వాస్తవం. ఇప్పుడు లేని బాధ్యతని నేను భుజాన్ని వేసుకుంటున్నాను. నా ఏజ్ థర్టీ సిక్స్, ముప్పై ఆరు ఐదు రెండున్నర సంవత్సరాలు మూడు సంవత్సరాల క్రితం వచ్చాను. ఏదైనా ఏ మనిషి లైఫ్ కెరీర్లో అయినా ఈ thirty six to forty six settle అవ్వాల్సిన ఏజ్, ఫైనాన్షియల్గా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, చిన్నపిల్లలు హార్డ్లీ సిక్స్ సెవెన్ ఇయర్స్ అనేది. ఫస్ట్ ఇంట్రెస్ట్ అన్నా కానీ అవకాశం వచ్చింది వినియోగించుకోవాలన్న ఆలోచన ఎక్కువ ఉండేది.
అవకాశం వచ్చిందని.
అవకాశం వచ్చింది, ఒక పార్టీ ముఖ్య ముఖ్య నాయకుడైన లోకేష్ గారి కాన్స్టిట్యున్సీలో ఉన్నారు, దగ్గర నుంచి చూసే అవకాశం కానీ లేకపోతే పనిచేసే అవకాశం కానీ వచ్చింది. ఆపర్చునిటీ వచ్చిన తర్వాత చాలా తక్కువ మందికి వస్తుంది. వచ్చిన తర్వాత ఫస్ట్లో కొంత మానసిక సంఘర్షణ ఉండేది. అంటే పాలిటిక్స్లో పూల పాన్పులా కాకుండా పొగడతల కంటే విమర్శలు ఎక్కువ ఉండేవి. అండ్ మేము యాక్టివ్ అయింది కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు.
అవును.
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏదన్నా ప్రజా సమస్యలు తీసుకెళ్ళినప్పుడు పంచాయతీ ఈవోలు హేళన చేశారు. లోకల్లో చాలామంది అప్పుడున్న గవర్నమెంట్ అధికారులు ఎవరైతే జగన్ గారికి అనుకూలంగా, ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్న వాళ్ళందరూ మమ్మల్ని మీరు చెప్తే మేము చేయాలా అన్నట్టున్నప్పుడు, నేను చదువుకుంది వాస్తవానికి post graduation M Pharmacy, BITS Pilani Hyderabad campus, BITS Pilani Hyderabad campus.
అవును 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 అవును.
సరే, ఇంత చదువుకున్నాం, ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమీ లేని వాళ్ళ దగ్గర మాట్లాడాల్సి వస్తుంది అన్న ఆలోచన అయితే వచ్చింది. కాకపోతే అదే రకంగా ఒక ఆపర్చునిటీ అయితే వచ్చిందన్న ఉద్దేశంతోనే ఈ సర్వీసు ఫాదర్ది లెగసీ కంటిన్యూ చేయాలన్న అభిప్రాయం బలంగా ఉండేది.
రాజకీయాలు అంటే మీ ఒపీనియన్ ఏంటంటే బేసిక్గా ప్రజాసేవ కోసం వినియోగించే ప్లాట్ఫామా, లేకపోతే మిమ్మల్ని మీరు ఐకానిక్గా లేకపోతే ప్రమోట్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది అని? ఇవాళ యూత్ కూడా ఆలోచన తీరు కూడా మారింది కదా. రాజకీయాలు అంటే ఇంతకుముందంటే విలువలు, ప్రజలకు సంబంధించిన సేవలు, వాళ్ళ సమస్యల పరిష్కారం అట్లా ఉండేది. ఇప్పుడేమో కొంతమంది యూత్లో వాళ్ళని వాళ్ళు ప్రొజెక్ట్ చేసుకోవడానికి ఉపయోగించుకుంటున్నారు ఈ వేదికని. మీరు మీ ఒపీనియన్ ఏంటి? అప్పుడు మీరు పీజీ చేసి బయటకు వచ్చిన తర్వాత నాన్నగారు కంటిన్యూటీగా ఫైట్ చేస్తున్నారు. ఆయన ఏం లీడ్ చేయట్లే, అధికారం పార్టీలు ఏం పని చేయలే, ఫైట్ చేస్తున్నారు.
బంద్ చేయలేదు.
అప్పుడు మీ ఒపీనియన్ ఏంటి? ఇలా ఆఫర్ వచ్చినప్పుడు మీ మైండ్లో అసలు ఫస్ట్ ఏముంది?
ఫస్ట్ అంటే రాజకీయాల కంటే ముందు నాన్నగారిది వ్యాపార పరంగా కుటుంబ వ్యాపారాన్ని కొనసాగించాలన్న బాధ్యత వచ్చింది. అంటే ఈ రాజకీయం కాకుండా ముందు నాకు ఆ క్వశ్చన్ అక్కడే వ్యాపారం నుంచి స్టార్ట్ అయింది. నేను మా బ్రదర్ ఉండేవాళ్ళం.
అంటే మీరు ఫార్మాసిటీకి సంబంధించి చేస్తున్నారు, చదువు కూడా పెద్ద పీజీ చేస్తున్నారు, మంచి ఇన్స్టిట్యూట్. అంటే వ్యాపారం అని ఎందుకు అనిపించింది అంటే కంటిన్యూ?
వాస్తవానికి అప్పుడు మాకున్న దాంట్లో యాన్యువల్ ప్యాకేజ్ ఆరు లక్షలు ఏడు లక్షల రూపాయలు క్యాంపస్ ప్లేస్మెంట్స్ వచ్చాయి. నాకు నేను ఒక చిన్న కంపెనీలో జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన తర్వాత సాఫ్ట్వేర్ అంత జీతాలు కాకపోయినా ఫార్మస్యూటికల్ కంపెనీల్లో మాదిరి ముప్పై వేలు పాతిక వేలు వచ్చే స్టార్టింగ్ ఉద్యోగ ఆ ఉద్యోగాలు వచ్చాయి. కొన్నాళ్ళు జాయిన్ అయ్యాం. రెండు వేల పద్నాలుగు పదిహేనులో ఆయన వ్యాపారం బాగా అభివృద్ధి చెందుతుంది. ఈ మంగళగిరి గుంటూరు మధ్యలో రియల్ ఎస్టేట్ రంగంలో నమ్మకంగా వెంచర్లు వేసి ఆన్ టైం డెలివరీ చేసే వాటిల్లో ఫాదర్ బాగా మంచి ఉన్న పేరు ఉంది. వన్ ఆఫ్ the player కాదు, ఓన్లీ ప్లేయర్గా ఎదిగిన దశ మనం అప్పుడు.
అవును,
ఆ ప్లేయర్గా ఉన్నప్పుడు ఏమైందంటే మా మా బ్రదర్కి నాకు ప్రపోజల్ పెట్టడం జరిగింది. మన ఇలా కుటుంబ వ్యాపారం పెరుగుతుంది, రియల్ ఎస్టేట్ వ్యాపారం, మీ ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు నాకు చేదోడు వాదోడుగా ఉంటే సైమల్టేనియస్గా రెండు ప్రాజెక్టులు చేయాల్సి వస్తుంది. ఒక ప్రాజెక్ట్ నేను చేస్తాను, ఒక ప్రాజెక్టు మీరు ఎవరైనా వస్తే మీరు టేక్ ఓవర్ చేసుకోవాలని ప్రపోజల్ పెట్టడం జరిగింది. అప్పటికే మా అన్నయ్యకి సాఫ్ట్వేర్ ఉద్యోగం, ఆయనకి డెబ్బై వేలు ఎనభై వేలు లక్ష రూపాయలు ఏంటంటే ఆయన నో అని చెప్పకుండా ఎస్ అని చెప్పకుండా నాకు నాకు అంటే డైలమాలో పడిపోయాడు.
కొంచెం టైం.
నా నేను వాస్తవానికి నేను సంపాదించే పాతిక వేల రూపాయలు ఒక ప్లాట్ అమ్మితే కమిషన్ ఇస్తున్నాడు మా నాన్నగారు ఎవరికైనా వస్తే. అంటే సమాజం మార్కెట్లో నడుస్తుంది, అలాగా నడుస్తుంది. ఇక్కడ టర్న్ ఓవర్ చూస్తే క్రోర్స్లో ఉంటుంది. నేను ఆ క్రోర్స్ సంపాదించాలంటే, నేను ఆ సామ్రాజ్యాన్ని వేయాలంటే ఈ పాతిక వేలు మహా అయితే లక్ష రూపాయలు అయింది. పన్నెండు నెలలకి పన్నెండు లక్షలు అయింది, ఐదేళ్ళకి పన్నెండు ఐదులు అరవై లక్షలే. అప్పటికైనా సరే కోటి రూపాయలు నాకు నిజంగా అంటే నేనేమి ఖర్చు పెట్టకుండా జీతాన్ని జీతంలా ఉంచుకున్నా సరే నాకు కష్టంగా ఉంది.
కష్టం
సో ఎవరైనా సరే ఎంటర్ప్రెన్యూర్షిప్ ఎదిగితేనే అన్న ఉద్దేశం. వ్యాపారంలో ఎదిగే వాళ్ళు ఉంటారు, ఎంటర్ప్రెన్యూర్షిప్. సో అప్పుడు పీజీ చేసినా సరే అప్పుడు నాకు ప్యాషన్ కూడా ఉండేది, ఏదన్నా మనం కంపెనీ పెట్టాలన్నా సరే ముందు మనకి అమౌంట్ అవసరం.
ఫైనాన్షియల్గా.
సో మా ఫాదర్ కూడా నలభై ఎనిమిదో ఏట ఆయన గవర్నమెంట్ ఉద్యోగం మానేసి ఎంటర్ప్రెన్యూర్షిప్ మొదలుపెట్టారు. ఇప్పుడు నా దగ్గరికి వచ్చేసరికి మళ్ళీ మా ఫాదర్ చేసిన సాహసాన్ని మేము కొనసాగించకపోతే మళ్ళీ అది వ్యర్థమైపోయింది అన్న ఉద్దేశంతో మేము ఆ టైంలో డెసిషన్ తీసుకున్నాం. అదే డెసిషన్ టూ థౌజండ్ ప్రతిపక్షం వచ్చిన తర్వాత అలాంటి సందర్భం వచ్చింది. అది వచ్చిన తర్వాత పార్టీలో కొంత కొత్త రక్తాన్ని ఎక్కించాలి, యూత్ని ఎంకరేజ్ చేయాలి అన్న ఉద్దేశం. అలాగే మా నాన్నగారు లాంటి వాళ్ళు కూడా మేము ఆల్రెడీ చేసి ఉన్నాం, కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వాలన్న ఉద్దేశం. వాస్తవానికి వారసత్వ రాజకీయాలకి మనం పెద్ద పెద్ద స్థాయి కాకపోయినా నియోజకవర్గ స్థాయిలో అయినా మనం వారసత్వ రాజకీయాలు వ్యతిరేకం. కాకపోతే పోరాడేవాడు లేడు. అంటే అప్పుడు ఎంత భయం వేసిందంటే, ఉండవల్లిలో మాకు ల్యాండ్ పూలింగ్ కానీ ఈ ప్రాంతంలో ఉన్న అమరావతి రైతులు ఉద్యమం ద్వారా మేము ప్రేరేపించబడ్డాం. అంటే కనీసం మేము కూడా రాజధాని రైతులుగా భూములు ఇచ్చాం. సరే భూములు ఇచ్చాం, సరే పర్లేదు పక్కన పెట్టేస్తే, ఎందుకు రావాల్సి వచ్చిందంటే, నేను ఒకసారి అమరావతి రైతులు ఉద్యమాన్ని ప్రకటించారు, ఏదో బంద్ ప్రకటించారు. ఆ రోజు శాంతియుతంగా చేసుకుంటున్నారు, వాళ్ళని ఆడవాళ్ళు ఈడ్చుకెళ్ళారు. అయితే పరిస్థితి ఎలా ఉందంటే కనీసం మా గ్రామం నుంచి నలుగురు కూడా వచ్చిన దాఖలా లేవు, నలుగురు కూడా వచ్చిన దాఖలా లేవు.
మీ గ్రామం నుంచి నలుగురు కూడా రాలే.
నేను వెళ్దామని చెప్పాను. నేను నాకు వచ్చేవాళ్ళు నలభై మందో యాభై మందో వస్తారని ఎక్స్పెక్టేషన్తో వెళ్ళాను. అంత రాక్షసత్వంగా ఉంది కాబట్టి జనాలు కూడా అంత ప్రెస్టేజ్గా తీసుకోవాలి కొంత. ముగ్గురు నలుగురు వచ్చారు. ఆ ముగ్గురు నలుగురిని ఈడ్చుకెళ్తున్నారు. ఈడ్చుకెళ్తుంటే నేను నాయకుడిలా తెల్ల చొక్కా వేసుకొని, మా నాన్నగారు ఇన్ని కోట్ల వ్యాపారస్తుడు, నేను వెళ్ళటం ఏంటని అనుకున్నాను. నేను ఈరోజు ఆ ఉద్యమానికి వాళ్ళతో పాటు వెళ్ళకపోతే తన్నులు తినేది మేము, నాయకత్వం తెల్ల చొక్కాలు వేసుకొని ఏదో బెయిల్ ఇప్పించుకోవడానికి మీరు అన్న భావన వచ్చిందని చెప్పి, ఏదైతే అదేందని చెప్పేసి వాళ్ళతో పాటు కూర్చొని రోడ్డు మీద కూర్చున్నాను.
ఆ స్వభావం ఎక్కడి నుంచి వచ్చింది?
వాస్తవానికి అది అది ఫాదర్ దగ్గర నుంచి వచ్చింది, సాంబశివరావు.
ఏదైనా ముందు పని
అది ప్రతిపక్షంలో ఆల్రెడీ రెండు సంవత్సరాలు వాళ్ళు చేసిన పోరాటాలు కానీ, లోకేష్ గారి ఆధ్వర్యంలో చేసిన పోరాటాలు కానీ, అవన్నీ చూసిన తర్వాత నీ స్థాయిలో నువ్వు క్వశ్చన్ చేయకపోతే టేక్ it for గ్రాంటెడ్గా పనిచేసే ఒక ధోరణి సమాజంలో ఉందని మాత్రం అర్థమైంది. ఆ రోజు నన్ను నేను అరుస్తున్నానని చెప్పి నా గొంతు కూడా పట్టుకున్నారు పోలీస్ కానిస్టేబుల్. నాకు బాగా గుర్తుంది. పోలీస్ కానిస్టేబుల్ గొంతు పట్టుకుని లోపల లాక్కున్నారు. అంటే లోకల్ కానిస్టేబుల్ అయితే సహజంగా నాయకుడు అని తెలిసింది.
తెలుస్తుంది.
ఆ రోజు ఏదో స్పెషల్ ఆపరేషన్ అందరిని అరెస్టులు చేస్తున్నారు, మమ్మల్ని అరెస్ట్ చేశారు. అదన్ని లాక్కొని గొంతులా గొంతులాగి, అంటే అరవలేని పరిస్థితుల్లో అంతా గొంతులాగి లోపల తీసుకెళ్ళారు. ఈ తర్వాత లోకల్ కానిస్టేబుల్ ఊరుకో ఊరుకో వాళ్ళందరూ తెలిసినాడని చెప్పి ఆ తర్వాత హైవే దిగ్బంధం కానీ ఇట్లా. అప్పుడు పోరాడాలని మాత్రం అమరావతి కోసం పోరాడాలనే ఉద్దేశం నా వాళ్ళ ఫాదర్ దగ్గర నుంచి స్ఫూర్తి వచ్చి ఇక అప్పటి నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. ఇక అప్పటి నుంచి డిఎస్సి నోటిఫికేషన్ కానీ, ఇక యూత్ వింగ్ ఏ కార్యక్రమం ఇచ్చినా సరే వెళ్ళిపోయేవాళ్ళు. గుంటూరు కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా, లేకపోతే మంగళగిరి ఆఫీస్లో ఇది, ఆఖరికి సచివాలయాలకి రంగులు మార్చారు. అప్పుడు స్టార్టింగ్ గవర్నమెంట్ రాగానే ఎవరు మాట్లాడకపోతే అవకాశం, ఆపర్చునిటీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వచ్చిందని నా ఉద్దేశం.
అవును అవును కరెక్ట్.
అధికారంలో ఉన్నప్పుడు వందల మంది నాయకులు వస్తారు, గొంతెత్తి చెప్పాడు.
అవును, నాయకుడికి ఎదగడానికి మాత్రం ప్రతిపక్షం చాలా మంచి ప్లేస్.
ఆ రోజు న్యూస్ పేపర్ చదివాను అంతే, పద్నాలుగు వందల కోట్ల రూపాయలు ఏదో మొత్తం రంగులు తీసి రంగులు వేయడానికి ఫోర్టీన్ హండ్రెడ్ క్రోర్స్ రూపాయలు.
ఖర్చు.
ఆ పద్నాలుగు వందల్లో ఫిఫ్టీ పర్సెంట్ ఏడు వందల కోట్లు మా అమరావతి ప్రాంతంలో నాలుగైదు రోడ్లు వేసినా అది సజీవంగా బతికేది. అప్పుడు ప్రపోజ్ ప్రీవియస్ గవర్నమెంట్లో పదిహేను వందల కోట్లు ఖర్చు పెట్టుంటే ఏడు వందల కోట్ల రూపాయలు కనీసం విడతల వారీగా దఫాల వారీగా పెంచినా సరే మా మాకున్న గవర్నమెంట్ ఎంఓయూతో రోడ్లు వేసేవాళ్ళు కదా అన్న ఉద్దేశం ఉండేది.
పబ్లిక్ మీద మీ ఒపీనియన్ ఎట్లా ఉంటుంది? మాస్ పబ్లిక్ tadepalli అంటే ఎక్కువగా అన్ని రకాల వర్గాల వాళ్ళు నివసిస్తూ ఉంటారు. కాయ కష్టం చేసి ఏ రోజుకి ఆ రోజు పనికి వెళ్ళే వాళ్ళు, వివిధ ప్రాంతాల నుంచి కూడా వచ్చి మైగ్రేట్ అయ్యి ఉండేవాళ్ళు ఉంటారు. ఏం కష్టాలు చూశారు? పబ్లిక్ కష్టాలు ఏం చూశారు మీరు?
నదీ పరివాహక ప్రాంతానికి పక్కన ఉండేది మాకు tadepalli మండలం. కృష్ణానది చాలా తక్కువ ఉండేది. కృష్ణానది పక్కనే ఉండేది కానీ తాగునీటి సమస్య ఉండేది. ఏదో నది ఉండేది కానీ తాగడానికి నీళ్ళు లేవంటే విడ్డూరంగా ఉండేది.
పక్కనే, అది కూడా చాలా పక్కన,
అది కూడా పక్కనే కోత విడ్డూరం. అదే మా మా గ్రామంలో కానీ tadepalli మండలంలో కానీ టౌన్లో కానీ హార్డ్లీ రెండు కిలోమీటర్లు ఉండేది ఉంటుందేమో, రెండు కిలోమీటర్లు కూడా ఉండదు.
రెండు కిలోమీటర్
కిలోమీటర్ల దూరం ఉన్న గ్రామానికి కూడా మంచినీటి సమస్య ఉండేది. మంచినీటి సమస్య ఎందుకు ఉండేది అంటే మహా అయితే ఒక పైప్ లైన్ వేస్తే కూడా ప్రాబ్లం తీరిపోయేంత ఎంత ఈజీగా ఉండేది. అలాగే అసంఘటిత కార్మికులు ఎక్కువ ఉండేవాడు బాగా, రకరకాల కారణాలు. మాకు అప్పట్లో కొంత ఇతర పార్టీల ప్రభావం వల్ల ఈ బ్యారేజ్కి రాకపోకలు విజయవాడకి బస్సులు కానీ రవాణా సౌకర్యం కానీ మిగతా ప్రాంతాల కంటే విజయవాడ తూర్పుకి కానీ పశ్చిమానికి కానీ ఉత్తరానికి కానీ ఉన్నంత రోడ్డు రా ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఈ ప్రాంతానికి లేదు.
ఫ్రీక్వెంట్ ట్రాన్స్పోర్ట్
కానూరు అటువైపు తూర్పు వైపు దాదాపు ఏడు పది కిలోమీటర్ల దూరమైన జనాలు అటువైపు వెళ్ళి సెటిల్ అవుతున్నారు తప్పితే మా ప్రాంతానికి వచ్చి ఒక ఎంటర్ప్రైజ్ పెట్టాలనో, ఒక షోరూమ్ పెట్టాలనో, లేకపోతే ఒక కాంప్లెక్స్ కట్టాలనో, లేకపోతే చిన్నపాటి పరిశ్రమ పెట్టాలనో చాలా తక్కువ మంది వచ్చేవాళ్ళు. అప్పట్లో మేము బలంగా విశ్వసించేది ఏంటంటే అప్పట్లో ఉన్న పార్టీలు ఏంటంటే బ్యారేజ్ వీక్గా ఉందని ఒక కారణం చెప్పేసి ఆ బ్యారేజ్ వల్ల రాకపోకలు, బస్సులు రాకపోకలు లేవు. ఇక అందరు మ్యాక్సిమం రాడ్ బెండింగ్ చేసేవాళ్ళు కానీ, మన సెంటరింగ్ పని చేసేవాళ్ళు కానీ, భవన నిర్మాణ కార్మికులు పెద్ద ఎత్తున ఉండేవాళ్ళు. అండ్ నివాసాలు కూడా అప్పట్లో ప్యారీ కంపెనీ అని మాకు కృష్ణా కెనాల్ జంక్షన్లోనే ప్యారీ కంపెనీ ఒకటి, బ్రిటిషర్స్ టైం నుంచి వచ్చిన టైంలో Food Corporation of India godowns కానీ ఇటువంటి మూడు నాలుగు గోడౌన్లు ఉండేవి. వాటిల్లో పనిచేయడానికి డైలీ వేజ్ లేబర్స్ కింద కానీ, లేకపోతే షిఫ్ట్ ఆపరేటర్ల కింద కానీ మా ప్రాంతంలో వాళ్ళు ఎదిగారు. ఇంకా అక్కడి నుంచి ఈ రవాణా సౌకర్యాలు, ఈ వెసులుబాట్లు లేకపోవడం వల్ల మేము ఏదో ఎంతసేపు ఒక సప్లై పాయింట్ లాగా తయారైపోయాం. మా ప్రాంతం అంతా ఏదో కనుక
ఎక్కడైనా ఏదైనా కన్స్ట్రక్షన్ ఇంకోటి ఇంకోటి
భవన నిర్మాణ కార్మికులు అంటే మా సప్లై పాయింట్ లాగా అయిపోయింది.
tadepalli tadepalli
ఎందుకంటే మాకు నీటి వనరులు లేవు, వ్యవసాయం కూడా కొన్నిసార్లు ఇక్కడ కూడా వ్యవసాయానికి మా బోర్ల బోర్లు వేస్తే అందని పొలాలు ఉన్నాయి. ఈ వీటన్నిటి వల్ల ఆర్థిక స్థితిగతులు మెరుగుపడాల. స్థితిగతులు మెరుగుపడకపోవటం, చాలామంది అప్పట్లో ఫస్ట్ నుంచి ఉంటాం, కొండ పోరంబోకులు, రెవెన్యూ పోరంబోకు, కట్ట పోరంబోకు అవి ఎక్కువ మంది ఉండేవారు. ఆఖరికి నేనే ఒకసారి ఇప్పుడు పెళ్ళిళ్ళకి భోజనానికి వెళ్ళినప్పుడు బాగా బాగా పేదరికమైన కాలనీలకు వెళ్ళినప్పుడు మన ఇళ్ళు ఏమో దగదగ ప్లాస్టరింగ్లు వేసి మూడు నాలుగు ఫ్లోర్లు లేపుతున్నాం. వాళ్ళు ఒక ఫ్లోర్కి లేపడానికి సున్నాలు వేసుకోవడానికి కూడా డబ్బులు లేకుండా పోయే పరిస్థితి. వెనకటి రోజుల్లో పల్లెటూరుల్లో కనుక గోడ మీద సున్నం లేకపోతే ఒక రౌండ్ చుట్టి ఒక సున్నా చుట్టి వదిలేసే పరిస్థితి.
రౌండ్ చుట్టూ
అయితే పరిశ్రమలు లేకపోవడం ఒక పద్ధతి. రెండోది ఎంతసేపు మమ్మల్ని ఒక వండర్ పాయింట్ లాగా అంటే సప్లై పాయింట్ లాగా దగ్గరలో టౌన్ ఉండటం, యూటిలైజ్ చేసుకోవటం, ఒక పెద్ద నాయకత్వం, సమర్థవంతమైన నాయకత్వం రాకపోవడం కూడా, దీని మీద ఆలోచన పెట్టకపోవటం.
యూటిలైజ్ చేసుకోవడం తప్ప.
ఇదేముందిలే విజయవాడ ప్రాంతం వాళ్ళేమో ఇది నది దాటిన తర్వాత గుంటూరు జిల్లా అని విస్మరించడం, గుంటూరు వాళ్ళేమో అది లాస్ట్లో పార్ట్ కదా అని మమ్మల్ని ఈ దీనివల్ల అనుకున్న స్థాయిలో అభివృద్ధి చెందలేదన్నమాట వాస్తవం స్థితిగతులు.
ఇవన్నీ కారణాలు అంటే ఇవన్నీ చూస్తూ వచ్చారు మీరు, అన్నీ ఇవన్నీ గట్టిగా చూస్తూ వచ్చారు.
అవును అవునవును
వచ్చిన తర్వాత అంటే తెలుగుదేశం పార్టీ నాన్నగారు ఇంతకుముందు ప్రజారాజ్యంలో కంటెస్ట్ చేశారు కదా,
కంటెస్ట్ చేయటానికి ఉన్నారు. అప్పుడు బీసీ ఇవ్వాలన్న ప్రతిపాదన ఉన్నప్పుడు బీసీకి సపోర్ట్ చేశారు.
చేశారు.
అవును.
బేసిక్గా కాపు సామాజిక వర్గం నాయకులందరూ జనసేన వైపు ఉన్నారు. నాన్నగారు తెలుగుదేశంలోనే కొనసాగారు. దాని తర్వాత ఇంకా పార్టీ మారలేదు, ఆఫర్లు వచ్చినా ఆయన వెళ్ళలేదు. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఎన్నికల్లో కూడా ఆయన వెళ్ళాల, ఇక్కడే ఉన్నారు. మీరు కూడా ఇదే పార్టీలో కొనసాగడానికి కారణం ఏంటి? జనసేన మీకు కనిపించలేదా?
వాస్తవానికి సమాజంలో ఒక సామాజిక వర్గం అంటే ఒక పార్టీ అన్న నానుడైతే బలంగా ఉంది. అంటే సే ఫర్ ఎగ్జాంపుల్ ఈ సామాజిక వర్గం ఈ పార్టీలో ఉంటుంది, రెడ్డి సామాజిక వర్గం ఈ పార్టీలో ఉంటుంది, ఈ సామాజిక వర్గం ఈ పార్టీలో ఉంటుంది, కాపు సామాజిక వర్గం ఈ పార్టీలో ఉంటుందని బలమైన నానుడు ఈ ఈ ఈ కాలంలో నడుస్తుంది. నడవటానికి కారణం ఏంటంటే తెలుగుదేశానికి ఉన్న ఫెచ్చింగ్ నేను గమనించింది ఏంటంటే బీసీ కమ్యూనిటీ ఏదైతే ఉందో వాళ్ళు ఎమోషనల్గా కానీ ఇంకోటిగా కానీ ఈ ప తెలుగుదేశం పార్టీతో పెనవేసుకుపోయారు. అంటే గతంలో రామారావు గారు కానీ Chandrababu నాయుడు గారు కానీ బలమైన ఓసీ సామాజిక వర్గాలు ఉన్నా సరే వాళ్ళకి ధీటుగా బీసీలని నిలబెట్టి వాళ్ళకి టికెట్లు ఇచ్చి ప్రోత్సహించడం వల్ల కావచ్చు, లేకపోతే మాకంటూ ఒక పార్టీ ఉండాలన్న ఎమోషనల్ కనెక్టివిటీ కావచ్చు తెలుగుదేశానికి. అయితే మా ప్రాంతంలో మెజారిటీ కాపు సామాజిక వర్గం ఉండేది అన్ని గ్రామాలు, tadepalli మండలంలో కానీ, అలాగే ఈక్వలెంట్గా ఇంకో సామాజిక వర్గం ఉండేది. మా అపోనెంట్స్ వైఎస్ఆర్సీపీలో ఉన్నారు కాబట్టి మేము తెలుగుదేశంలో ఉండాల్సిన ఖచ్చితమైన పరిస్థితి ఉండేది. అయితే జనసేనకు ఎందుకు వెళ్ళలేదు అని అంటే ఆల్రెడీ సముచితమైన స్థానాన్ని సా నాన్నగారికి కల్పించడం ఒకటి, నాకు కూడా కల్పించడం ఒకటి ప్రాధాన్యత, అలాగే మిగతా అందరి కులాలతో మమేకం అవటం, అప్పటికే ప్లాట్ఫామ్ రెడీ చేసుకుని క్రియేట్ అయిపోవటం, ఆ కారణం మీద ఇదే పార్టీలో మనం ఆఫర్ వచ్చినా లేకపోతే సూచన వచ్చినా సరే వేరే పార్టీ వైపు చూడకుండా తెలుగుదేశంలో కొనసాగడానికి ముఖ్యమైన కారణం అయితే ఇది.
అంతే.
అంతే.
తర్వాత మీ పర్సనల్గా కూడా ఏమనిపించలే కళ్యాణ్ గారు వెంట నడవాలని?
భావజాలం నచ్చింది, యూత్గా ఆయన ఆవేశం చూస్తే మనకు కూడా నరాలు ఉప్పొంగుతూ ఉంటాయి, నడవాలని అనిపించింది, అనిపించకుండా ఏం లేదు. కాకపోతే ఆల్రెడీ రెండు మూడు సందర్భాల్లో మనం అప్రోచ్ అవ్వాలని ట్రై చేసాము. సంహవ్ are the other అది మెటీరియలైజ్ కాలేదు. నాన్నగారు ట్రై చేశారు, మెటీరియలైజ్ కాలేదు. అప్పుడు జయదేవ్ గారు ఉన్నారు కదా, జయదేవ్ గారు, గల్లా జయదేవ్ గారు, జల్ల జయదేవ్ గారు నాన్నగారిని ఆహ్వానించడం పార్టీలోకి, Chandrababu నాయుడు గారి సమక్షంలో మూడు వేల మంది సమక్షంలో జాయిన్ అవ్వటం, ఆ ద్వారా ఇక మనకు కూడా సముచితమైన స్థానం కల్పించడం పార్టీలో.
అవును, గల్లా జయదేవ్ గారు ఆయన ఎంపీ.
ఏ ఏ రాజకీయ నాయకుడైనా సహజంగా కోరుకునేది అది, గుర్తింపు, ప్రాధాన్యత, తర్వాత ప్రజాసేవ, ఈ మూడు ఇక్కడ సాటిస్ఫై అవుతున్నాయి. మనకేమి కొరత అనే భావన లేదు. సో ఆ ఉద్దేశంలో వేరే ఆలోచన లేకుండా తెలుగుదేశంలోనే కొనసాగడానికి ఎక్కువ మొగ్గు చూపాము.
అంటే బేసిక్గా తెలుగు యువత యువగళం పాదయాత్రకు సంబంధించి తెలుగు యువత పాత్ర చాలా పెద్ద పాత్ర. దాంట్లో కొంతమంది టీం మెంబర్స్ స్టేట్ వైడ్గా అక్కడక్కడి నుంచి తీసుకొచ్చి ఆయన చేసుకున్నారు. మీ పాత్ర ఏంటి యువగళం పాదయాత్రకు సంబంధించి? మీరు ఎట్లాంటి ఏర్పాట్లు చేయడం కానీ, ఎక్కడెక్కడ పాల్గొన్నారు, ఎంతో అలసిపోయారా, సెలిసారా, ఏంటి ఎట్లాంటి ఇబ్బందులు పడ్డారు?
<laughs>
చాలా పెద్ద పాదయాత్ర, చాలా కంటిన్యూటీ చేశాడు ఆయన. చేస్తాడా లేదా అనుకున్న విమర్శలు కూడా దాటుకున్నారు.
అవును.
దాంట్లో మీ పాత్ర ఏంటి?
ముందుగా మనం మాట్లాడుకున్నట్టు ఏదైతే యూత్కి అవకాశం ఇవ్వాలన్న ఉద్దేశంతో అవకాశం వాళ్ళు ఇచ్చారు, మనము తీసుకున్నాం. సరే, ప్రయాణం స్టార్ట్ చేసాము. ఫస్ట్ నా పాత్ర వచ్చేసరికి అకామిడేషన్ అంటే సాయంత్రం వచ్చేసరికి లోకేష్ గారి బస్సు ఏర్పాట్లు కానీ, వాలంటీర్స్ ఒక నూట యాభై మంది ఉండేవాళ్ళు వాళ్ళ బస్సు ఏర్పాట్లు కానీ, కంటైనర్స్ అందులో ఒక వంద మంది, ఏదైనా దగ్గర దగ్గరగా మూడు వందల మంది మూడు వందల యాభై మంది ఈ బస్సు ఏర్పాట్లు చూడటం నా మెయిన్. దీనికి సంబంధించిన వెహికల్స్ కానీ, దీనికి సంబంధించిన డీజిల్ మెయింటెనెన్స్ కానీ, లేకపోతే ఇది కానీ, వీళ్ళల్లో ఈ కంటైనర్లు ఫస్ట్ మూడు మూడు భాగాలుగా ఉండేది. సార్ లోకేష్ గారు పొద్దున్నే తొమ్మిదింటికి పాదయాత్ర మొదలు పెడితే సాయంత్రం శిబిరానికి ఏదైతే నైట్ హాల్ట్ శిబిరానికి వచ్చేసరికి ఆరు గంటలకు కానీ ఐదు గంటలకు కానీ వచ్చేసేవాళ్ళు. ఈ ఆరు గంటలు ఐదు గంటలకు వచ్చేసే లోపల మేము ఎన్ని కష్టాలున్నా, బండి దిగబడిపోయిందా, వర్షం పడిందా, ఇవన్నీ సంబంధం లేకుండా లోకల్ లీడర్స్తో కోఆర్డినేట్ చేసుకొని క్రెయిన్లు ఇవన్నీ తెప్పించుకొని అన్నీ సదును చేయటం, సదును చేసిన తర్వాత వాటర్ రిసోర్సెస్ ఎక్కడున్నాయి దగ్గరలో అవన్నీ చూసుకొని పెట్టుకోవటం. మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ సిక్స్ లోపల యుద్ధ ప్రాతిపదికన, అంటే సినిమాలో కనుక ఒక సెట్ వేయాలంటారు చూసారా, సెట్ సాయంత్రం కల్లా అయిపోవాలన్నట్టు, హీరో గారు సాయంత్రం కల్లా వస్తారన్నట్టు లోకేష్ గారు సాయంత్రం కల్లా వచ్చేటప్పుడు ఖచ్చితంగా ఆ కార్యక్రమాలన్నీ అయిపోవాలి.
రెడీ అవ్వాలి
అవ్వకపోతే మనల్ని ప సుదీర్ఘమైన పాదయాత్ర దాదాపు పదహారు పదిహేడు కిలోమీటర్ల యావరేజ్గా నడిచేవాడు.
రోజు.
మధ్యాహ్నం అరగంట మాత్రమే రెస్ట్ తీసుకొని, అది కూడా అప్పుడు కూడా లోకల్ నాయకులతో మాట్లాడి అక్కడున్న లోకల్ కమ్యూనిటీస్తో మీటింగ్, ఒక్కోసారి కళ్ళుగీత కార్మికులతో మీటింగు, మత్స్యకారులతో మీటింగు, లేకపోతే విద్యార్థులతో మీటింగు, టీచర్స్తో మీటింగు, బీసీ సోదరులతో మీటింగు, రకరకాల మీటింగ్లు ఉన్నాయి. పదహారు కిలోమీటర్లు ప్రయాణం చేసి వచ్చే లోపల నా పాత్ర నేను ఇవన్నీ రెడీ చేసి సెట్ చేసి పెట్టాలి. ఒక్కోసారి బ బస్ బస్సు లోకేష్ గారు క్యారవాన్ ఇబ్బంది వచ్చినా మనమే చూడాలి, లేదు అని ఇవన్నీ వచ్చినా మనమే చూడాలి. నైట్ హాల్ట్లో సెటప్ ఏ స్థలంలో ఎటువైపు వేయాలి, కిచెన్ ఎటువైపు పెట్టాలి, ఇవన్నీ ఎటు పెట్టాలి, ఇవి కూడా వాస్తు సహజంగా ఆయన బస్సు తూర్పు ఫేస్ తిరిగి చూడాలి, ఇది సహజంగా సెంటిమెంట్ ఉంటుంది, మనం అవన్నీ చూడాలి.
ఇవి కూడా ఆ వాస్తు అప్పుడు కూడా
కిచెన్ రోజు కిచెన్కి, ఆ కిచెన్కి కావాల్సింది వాటర్ కావాలి, వాటర్ అయిపోయిన తర్వాత పవర్ సప్లై ఇవ్వాలి, పవర్ సప్లై ఇచ్చిన తర్వాత కంటైనర్స్ దారిలో ఎక్కడైనా ఇరుక్కుపోయినా లేదా, మెయిన్ ముఖ్యమైన కంటైనర్ కంటైనర్స్ అంటే మిగతా స్టాఫ్ కొంతమంది ఒక hundred members to one twenty members ఉండేవాళ్ళు, వాళ్ళకి కంటైనర్ ఇవి ఎయిటీన్ ఫీట్ నైన్టీన్ ఫీట్ ఉండేవి. లోకేష్ గారి పాదయాత్ర మొత్తం రూరల్ గ్రామాల్లోనే జరిగింది, నేషనల్ హైవేల మీద వీటి మీద జరగల.
ఎక్కడ
కోర్ అంటే అసలు ఈ ప్రాంతానికి పల్లె వెలుగు బస్సు వచ్చిందో లేదో కూడా తెలియదు. అలాంటి ప్రాంతంలో మేము ఆరు పద్దెనిమిది అడుగుల కంటైనర్లు మేము ఆరు ఏడుగురు తీసుకెళ్ళాము. ఏమాట కామాట కొంత కొంతమంది కరెంట్ డిపార్ట్మెంట్ వీళ్ళు సహకరించారు, కొంతమంది ఏమో మేము ఎందుకు సహకరించాలన్నారు. ఆ కరెంట్ డిపార్ట్మెంట్ సహకరించకపోతే ఆ వైర్లు ఎత్తలేము మనం, ఇవన్నీ చేయలేము. పర్సనల్గా మంగళగిరి నుంచి నేను ఒక నలుగురిని ఇరవై వేల రూపాయలు మనిషికి ఇరవై వేల రూపాయలు ఇచ్చి నాలుగు ఇరవై వేలు ఎనభై వేల రూపాయలు లక్ష రూపాయలు దాదాపు లక్షన్నర అలా నేనే సొంత డబ్బులు పార్టీకి కాంట్రిబ్యూట్ చేద్దామన్న ఉద్దేశంతో ఆ నలుగురిని పెట్టడం, ఆ నలుగురిని మానిటర్ చేయటం, ఎక్కడ సమస్య వచ్చినా మళ్ళీ నేను అక్కడికి వెళ్ళిపోవటం. అది నలభై కిలోమీటర్లు అవ్వచ్చు, యాభై కిలోమీటర్లు అవ్వచ్చు.
ఎన్ని నెలలు చేశారు అట్లాగా?
ఎనిమిదిన్నర నెలలు.
Eight and half months
మధ్యలో Chandrababu నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు ఒక నెల Break వచ్చింది.
break.
ఆ break eight and half months to nine months. కానీ ఒక్కోసారి అనిపించేది ఆయన కష్టంతో పోలిస్తే మా కష్టం కొంచెం చిన్నదే అని. అంటే ఆయన కష్టం ఒకసారి పెనమలూరులోనే ఎక్కడ అనుకుంటా, I think so. రాత్రి పొద్దున్న సాయంత్రం నాలుగింటికి మొదలు పెడితే తెల్లవారుజామున నాలుగింటికి మేము అలాగా eight and eight and half months test stretch చేసాం.
అవును,
చాలా పొద్దున్నే ఐదున్నరకి నీళ్లు వస్తున్నాయా లేదా అని ఫాలోఅప్ చేయాలి. అంత మానసికమైన ఒత్తిడి ఉండేది
మీరు కూడా ఎయిట్ అండ్ హాఫ్ మంత్స్ కొంచెం కుటుంబం దూరం అయ్యారు.
చాలా చాలా దూరం. అది మాత్రం చిన్నపిల్లలు, నా కుటుంబాన్ని అదే ఎలాగైతే మరి అధినాయకుడి కూడా కుటుంబానికి దూరం అయ్యాడు
మీరు పనిచేశారు పనిచేశారు పార్టీ అధికారంలోకి వచ్చేది కష్టపడ్డారు. ఇప్పుడు మీలాంటి వాళ్ళకి గుర్తింపు గౌరవం ఇచ్చే పరిస్థితి ఉందా లేదా పార్టీలో?
అంటే.